అన్న ఇప్పుడే కదా తిన్నావు,
ముళ్ళొచ్చింది.
వస్తుంది మళ్ళీ.
బోన్లెస్ అన్నారు.
ఇది నా అవి కొన్ని హెడ్కి తోక, అది రెండు వస్తుంది ఇక్కడ ఉంది. నేను ఇప్పుడు వచ్చేసి ఇంట్లోకి వచ్చి రాగానే ఇది నిల్వ చేపల పులుసు చేశానండి. ఇది నిల్వ ఉంటుంది అనమాట చేపల పులుసు. బోన్లెస్ తెచ్చేసాను, ఎప్పుడైనా పిల్లలు తినాలనుకుంటే తింటారు కదా. పుల్లగా కమ్మగా భలే ఉంటుంది. పచ్చడి కాదు, పచ్చడి కాదండోయ్.
డాడీ
ఓకే, మీరు కావాలనుకుంటే ఒకసారి ట్రై చేయండి. Yd tv non veg ఫుడ్లో ఉంటుంది, పెడతా నేను. Yd TV non veg food. ఇది పొద్దున్న చేశాను కదా ఫ్రైడ్ రైస్, అదే రొయ్య రొయ్య ఫ్రైడ్ రైస్. ఇప్పుడు నేను అన్నం తినాలి, ఆకలి అవుతుంది. ఇవన్నీ చేసినా కానీ నా ఫేవరెట్ ఫుడ్ చేసుకున్నాను నేను.
ఇంత ముళ్ళుతో అంత ముక్క వదిలేసాను.
మమ్మీ
కమింగ్. నాన్న ఏమంటుంది తెలుసా?
నీకు వస్తుంది, ఈగ ఎందుకు వచ్చింది? అయ్యో ఫ్రైడ్ రైస్ పక్కన పెట్టుకున్నాం.
తిన్నా.
చేపల పులుసు అయితే భలే ఉంటుందండి, టేస్ట్ అయితే. కానీ నేను చేస్తాను ఫస్ట్. నా ఎగ్ కర్రీ అండి, అది నా ఫేవరెట్ కర్రీ అనమాట. ఇది ఇది ఉంటే చాలు నాకు.
ఎగ్
మైక్ ఎక్కడ పెట్టుకున్నారు?
మైక్ పెట్టుకోవాలి అవసరం లేదు, నాకు చాలా ఇష్టం నాకు.
ఆకలి అవ్వట్లేదు అంటారు. ఆ ఎగ్గు కూర చూడంగానే టెంప్ట్ అయిపోతాయి అన్నమాట.
ఎంత బాగుంటుందో.
ఈ ఫ్రై బాగుంది.
ఏంటి తినట్లేదు? అది తింటున్నా.
అబ్జర్వ్ చేస్తుంది.
ఏమి
కాదు, ఏదో పుచ్చుకున్నట్టు అనిపించింది నోట్లో.
చిన్నది నువ్వు బోన్లెస్సే కానీ ఏమైనా ఉంటాయి ముళ్ళు. అలానే యోధక్క ఏం హెయిర్ స్టైల్ వేస్తావు?
మీరు జీతం ఇవ్వట్లేదు సార్, నేనే.
జీతం ఇవ్వట్లేదా? ఏమైంది
చిగురుకెళ్ళి ఏదో పోయినట్టు అనిపించింది.
మళ్ళీ? మరి
బల్లి.
ఇప్పుడు ఓకేనా?
ఎవరైనా అన్నం ముద్ద పెట్టుకుంటారు, నువ్వేంది ఇంకో చేప ముక్క పెట్టుకున్నావు.
ఆ డౌట్ క్లియర్ అయిపోతుంది.
అవును, చేప టేస్ట్ చేయలే నీ మో నీ నోట్లో తొందరగా.
చాప ముక్క తిన్నానా నేను? పచ్చట్లు వేసేటప్పుడు డాడీ రెండు
ఇంకో చందమామ ఎటుపోయింది? రైట్ హ్యాండ్తో పట్టుకున్నాను ఏమనుకోకండి, ఒక్కనేగా తినేదని. చందమామ నీళ్ళు లేదు దాంట్లో, ఇంకోటి ఏమైంది?
మాయమైపోయింది.
గిన్నె తినేసింది.
మిస్సింగ్ కేస్.
Just in case.
పెరుగు ఎగ్గు తింటారా మీరు? పెరుగు అను సారీ చేప. కొందరు తినద్దంటారు, కొందరు తినంటారు. ఏంటి దానికి అర్థం చెప్పండి.
ఎవరికి పడితే వాళ్ళు తినండి,
స్కిన్ ప్రాబ్లమ్స్ వస్తాయని కొందరు అంటారు, అవునా?
పడని వాళ్ళు తినకండి.
ఎలా తెలుస్తుంది పడట్లేదు పడదని? ఫస్ట్ తినాలా?
దురద వస్తుంది, దురద, ఎలర్జీ,
గజ్జి, తామర,
అవి పైన స్కిన్ తెలుస్తుంది కదా.
పిచికారి రాస్తాను.
ఆ, అమ్మా
చేప తలకాయ ఫ్రై చేస్తే కలకలాడుతుంది.
బూందీ తగులాడుతుంది.
అన్న నీ చూడు, నీ ఫేస్ భలే ఉందన్న ఈరోజు.
ఆమె ఇది రాసుకోమంటుంది నన్ను కూడా.
మీరు రాసుకోరు చెప్పిన.
అంతే
పింపుల్స్ ఇంకా వస్తున్నాయి.
టీనేజ్.
తినే
అంకుల్. అదే మీరు నిలవ పచ్చడి అన్నారు కదా, చేపలు.
అది ఇంకా తినలే నువ్వు, నువ్వు తినలే ఇంకా.
అయితే ఏమైంది?
నిలవ పచ్చడి కాదు అది, పులుసు.
అదే నిల్వ చేపల పులుసు అన్నారు కదా, అయితే చేపల పులుసు ఎప్పుడు కావాలంటే అప్పుడు తినొచ్చు నిల్వ చేపల పులుసు అన్న. నువ్వు నిల్వ ఉంచవుగా అంటుంది.
డాడీ నిలువ
మా సొంతకే ఉన్నా, మా యోధకే ఉన్నా, అనంకే ఉన్నా నచ్చింది అనుకున్నాయో.
మూతి దాంట్లోనే.
బెల్లం చుట్టూ ఈగ తిరుగుతుందిగా, దాని చుట్టూ అయిపోయేదాకా దాని అంతు చూస్తుంది.
బిర్యానీ కూడా అంతే, మొన్న స్నాక్స్ లాగా తిన్నది ఆరిగినప్పుడు.
Non veg lover.
మంచిది మమ్మీ. ఇగో చేపల పులుసు తిని చూపిస్తా.
నిన్నేమో ఎన్ని కర్రీస్ లెవెన్ ఉన్నాయి పెరుగుతో కలిపి నిన్న, ఎందుకంటే వెజ్ కాబట్టి.
ఇప్పుడు
నాన్ వెజ్ అయితే ఒకటే రెండే ఉంటాయి, అందుకే నాకు నాన్ వెజ్ నచ్చదు.
తెచ్చి ఉన్నది ఇంకా వాటర్.
ఎక్కువ రేటు కాబట్టి దా చూపిస్తా మమ్మీ.
ఇంకా పప్పు అట్లనే ఉందా?
బా మా ఆవిడతో వచ్చిన ప్రాబ్లం నాకు చాలా పెద్ద ప్రాబ్లం ఉంది.
గరిట
గరిటెలు చిన్న చిన్న గిన్నెలు వేసుకొస్తుంది.
అది వేడిగా ఉంది కదా అని కొంచెం పట్టుకొచ్చా.
మా మమ్మీకి అన్నీ చిన్న చిన్నవి ఇష్టం.
వాటర్ ఇలా డాడీ,
చిన్న చిన్న గరిటెలు అంటది ఏంటో.
what water water water.
ఇంకో ట్యాంక్ వచ్చింది.
ట్యాంగ్ ట్యాంగ్.
ఈ ఇల్లు మన ఖమ్మం ఇల్లు లెక్కుంటుందా?
అబ్బా, మీరు ఇప్పుడు ఏమన్నారు నేను చెప్తా. ఓకే.
అబ్బా యోగా
అబ్బా అబ్బా యోలా బా, నోటికి హాయిగా కారం కారం తగులుతుంది. ముక్క కూడా బాగా ఉడికి
చాలా బాగుంది.
చాలా బాగుంది.
బా
బా
సూపర్ ఉంది కదా,
బాగా అబ్బా.
చాలా బాగుందండి.
యోధాకి రేపు దోశలోకి అదే, మధ్యాహ్నం లంచ్లోకి అదే, నైట్ అదే.
ఆయిల్ ఎక్కువ వేసా తినద్దు, ఓన్లీ ఇగో ఇట్లా అనుకోని ఆయిల్ తినాలి.
ఎట్లా అనుకోని జాలలు పడతా మొత్తం మొత్తం ఒక క్లాత్లో వేసి <laughs> జల్లడ పట్టి
ఫీడ్ చేసుకుంటా దోశ.
ఫిష్
తింటా.
మరి నిజంగా ఎంత బాగుందో.
ఫిష్ ఫిష్
అలా ఉంటుంది మా చేపల పులుసు.
ఏయ్ అటు తినద్దు, దాంట్లో ముళ్ళు ఉన్నాయి దాంట్లో
అన్నం తింటున్నా.
ఉన్నాయా?
నీ ప్లేట్లో ఉన్నాయి,
అన్నంలో తినాలి నాన్న.
ముళ్ళులు ఉన్నాయా?
దాంట్లో కదన్న నీ ప్లేట్లో ఉన్నాయి అంటున్నారు.
అన్నంలో తినాలి నాన్న.
నాకు పిచ్చ.
నిన్న కూడా అంతే చికెన్ ఫ్రై.
సాయంత్రం తినలే. ఇప్పుడు ఏమొద్దు అనండి, అన్నాను వద్దనా,
ఆగండి డాడీ, మీరైతే చేంజ్ చేస్తారు, మేము చేయొద్దా?
అన్నంలో తిను, అన్నం తిను.
అన్నం పెట్టమ్మా.
ఓకే, పెట్టుకుంటా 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 పెట్టుకుంటా.
ఇంకా
రుకో జరా సబర్ కర్.
మో హిందీ.
బాగుంది చేప తలకాయ.
ఇంకా అనమ్మా అన్నం పడిపోయింది.
చాలు.
చాలా బాగుంది అసలు.
టేస్ట్ చేయను ఇప్పుడు నువ్వు చేసి ఏం చెప్తావు నేను చూస్తా. డాడీ నన్ను ఒక
ఫోకస్ కరో కెమెరామ్యాన్, ఫోకస్ కరో.
ఓ లోపల ఏం లేదుగా, ముక్క వేసుకుని.
లోపల ఏం కావాలి నీకు?
ఇంటికి నరికేసుకోవాలి.
నీ ఒరిజినల్ రియాక్షన్ చెప్పు.
నిజం చెప్తున్నా,
పుల్ల పుల్లగా, పుల్లగా ఉందేంటి?
పులుసు అని చెప్పాలి.
చేపలు.
పుల్ల పుల్లగా చాలా బాగుంది.
అది పరిస్థితి. చాలా కమ్మగా ఉంది ఈరోజు ఫుడ్. మీరు కూడా ఏం చేసుకున్నారో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. Thank you so much watching. Bye.
Anand bye. చూడు.